Hi అండి, welcome back to our channel. వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చిరంజీవికి ఫోన్ చేసి సారీ చెప్పిన junior NTR. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో megastar Chiranjeevi అగ్రస్థాయి కథానాయకుడుగా కొనసాగుతున్నారు. Chiranjeevi, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ ఒక తరం హీరోలుగా, junior NTR, మహేష్ బాబు, ప్రభాస్, అల్లు అర్జున్, రామ్ చరణ్ లాంటి వారు ఈ తరం కథానాయకులుగా కొనసాగుతున్నారు. పరిశ్రమలో ఎవరికి ఏ చిన్న సమస్య ఎదురైనా గతంలో దాసరి నారాయణరావు దగ్గరికి వెళ్లేవారు. ఆయన మృతి చెందిన తర్వాత Chiranjeevi దగ్గరకు వెళ్తున్నారు. పరిశ్రమలో ఉన్న వారంతా చిరంజీవిని పెద్ద దిక్కుగా భావిస్తున్నారు. junior NTR చేసిన Simhadri cinema blockbuster hit అయిన సంగతి తెలిసిందే. దీని తర్వాత ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో యాంకర్ అడిగిన ప్రశ్నకు తారక్ ఇచ్చిన సమాధానం ఎలా ఉందంటే, పరిశ్రమలో పెద్ద హీరో అంటే మా తాత నందమూరి తారక రామారావు గారే అని చెప్పారు. అయితే ఈ సమాధానం చాలా మందికి నచ్చలేదు. చిరంజీవికి వ్యతిరేకంగా తారక్ సమాధానం చెప్పాడని భావించారు. కొంతమంది దీనిపై భారీగా ట్రోలింగ్ చేశారు. junior NTR పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారన్నారు. ఈ ఇంటర్వ్యూ చూసిన నాగార్జున వెంటనే తారక్కి ఫోన్ చేశారు. నువ్వు అలా మాట్లాడకూడదు, తప్పుగా మాట్లాడావు, మాట తీరుని బట్టి ఎంత అహంకారమో అనుకుంటారు. పరిశ్రమలో పెద్దవాళ్ళు చాలా మంది ఉన్నారు, వారందరికీ నువ్వు గౌరవం ఇవ్వాలి. తెలిసి తెలియక నువ్వు మాట్లాడిన మాటలు నీ కెరీర్ని కిందికి వెళ్లేలా చేస్తాయి. ముందు నువ్వు చిరంజీవికి ఫోన్ చేసి సారీ చెప్పు అని క్లాస్ పీకారు. దీంతో నాగార్జున చెప్పినట్లుగానే junior NTR megastar చిరంజీవికి కాల్ చేసి సారీ చెప్పారు. తెలిసి తెలియక మాట్లాడాను, అటువంటివేవి మనసులో పెట్టుకోవద్దు, నన్ను క్షమించండి సార్ అని తారక్ చిరుతో మాట్లాడారు. గతంలో జరిగిన ఈ వార్త ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. Thanks for watching అండి. Please do like and subscribe.